గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. బయట ఉన్న శత్రువులతో పోరాడడం చాలా సులభం, కానీ అంతరంగంలో ఉన్నటువంటి సంశయ రాక్షసుడు అనే వ్యక్తితో, రాక్షసుడితో పోరాడడం చాలా కష్టం. మనం ఎప్పుడూ వింటూనే ఉంటాం అనుమానం పెనుభూతమని. అలాంటి సంశయ రాక్షసుణ్ణి నాశనం చేయాలి అనంటే కేవలం అత్యంత విశ్వాసపాత్రుడైనటువంటి భక్తుడికి మాత్రమే సాధ్యం. అలాంటి భక్తుడికి విశ్వాసాన్నిచ్చే ఆ పరమాత్మ ఉన్నప్పుడు సంశయ రాక్షసుడు అక్కడి నుంచి అదృశ్యమవుతాడు. ఈ విషయాన్ని నేను ఎందుకు ఇక్కడ చెప్తున్నాను అంటే, యువప్రాయంలో స్వామి వివేకానంద భగవంతుడు ఉన్నాడా అనే సంశయంతో ప్రతి గురువు దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు భగవంతుణ్ణి చూశారా? చూస్తే ఆయన ఎలా ఉంటారు? ఆయన నాకు చూపిస్తారా అని అడిగాడు. ఎప్పుడైతే ఈయన ప్రశ్నలు విన్నారో ఆ గురువులందరూ కూడా భగవంతుడు ఉన్నాడన్నది సత్యం, కానీ మేము చూడలేదు నాయన, మేము చూడకపోయినా భగవంతుడు ఉన్నాదన్నది మాత్రం సత్యం అని చెప్పారు. కానీ వివేకానందుడు ఆంగ్ల విద్య ప్రభావం వల్ల ఏదైనా రుజువు లేనిది నమ్మేవాడు కాదు. సో ఆయన ఆ సంశయంతో ఉక్కిరి బుక్కిరి అయ్యేవాడు. అలా ఆయన ప్రతి మతస్థుల దగ్గరికి, మత గురువుల దగ్గరికి, కలకత్తా మొత్తం కూడా ఆయన భగవంతుని చూసిన వారు ఎవరన్నా ఉన్నారా అని జల్లెడ పట్టసాగాడు. కానీ ఆయనకి ఎక్కడా కూడా ఆయన మనస్సుని, ఆయన సంశయాన్ని దూరం చేసే గురువు దొరకలేదు. ఇటువంటి మనస్థితిలో ఉన్నటువంటి వివేకానందకు రామకృష్ణ పరమహంస దగ్గరికి వెళ్ళాలని తన మిత్రుల ద్వారా తెలుసుకొని ఆయన రామకృష్ణ పరమహంస దగ్గరికి వెళ్తాడు. రామకృష్ణ పరమహంస దగ్గరికి వెళ్ళగానే, అయ్యా మీరు భగవంతుణ్ణి చూశారా అని వివేకానందుడు అడుగుతాడు. దానికి రామకృష్ణ పరమహంస వారు, అవును చూశాను నాయనా, నిన్ను ఇప్పుడు ఎలా చూస్తున్నానో దానికంటే స్పష్టంగా చూశాను, అండ్ ఆయనతో నేను మాట్లాడాను, నువ్వు కావాలనుకుంటే నీకు కూడా చూపిస్తాను అని అంటాడు.
ఈ ఆన్సర్ విన్నటువంటి వివేకానందుడికి ఆయన మనసులో ఉన్నటువంటి సంశయము అనే రాక్షసుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆయన మనస్సు తేలికయ్యింది. కలకత్తా మొత్తం కాళ్లకు బలపం కట్టుకొని తిరిగినా ఎవరూ ఇవ్వని సమాధానం ఒక ఉత్తమ గురువు అయినటువంటి రామకృష్ణ పరమహంస నోటి నుండి ఆ జాలువారిన మాటలు ఆయనని మరింత దగ్గరగా చేశాయి రామకృష్ణ వారికి. అందుకే వివేకానందులు రామకృష్ణుని స్తోత్రం రాస్తూ సంశయ రాక్షస నాశ మహాస్త్రం రామకృష్ణ నామం అని చెప్తారన్నమాట. అదేవిధంగా రామకృష్ణ పరమహంస ఒకరోజు దక్షిణేశ్వరంలో మంచం మీద కూర్చొని భక్తులతో మాట్లాడుతుండగా వివేకానంద వచ్చి గదిలో ఒక మూలన కూర్చొని ఉంటాడనమాట. భక్తులంతా వెళ్ళిపోయిన తర్వాత వివేకానందుడు రామకృష్ణ పరమహంసని అడుగుతాడనమాట, మీకేంటి నాయనా ఇలాంటి మంచి మంచాలు, దిండులు, అందమైన సౌకర్యాల మధ్య ఉంటూ ఇలాంటి ప్రవచనాలు ఇవ్వడం చాలా తేలిగ్గా అని మళ్ళీ ఆయన తన గురువుని ప్రశ్నిస్తాడు. రామకృష్ణ పరమహంస అదే ఉత్సాహంతో తన శిష్యుని అనునయిస్తూ, నాయనా ఇవన్నీ కూడా అమ్మ నాకు ఇచ్చింది, ఎందుకంటే నేను అమ్మ కోసం, అమ్మ బిడ్డల కోసం పనిచేస్తున్నాను కాబట్టి. నువ్వు కూడా భవిష్యత్తులో అమ్మ కోసం పనిచేస్తే అమ్మ దీనికంటే గొప్ప అయినటువంటి సౌకర్యాలను నీకు కల్పిస్తుంది అని అంటాడనమాట. కానీ మనం ఇందాకే విన్నాం కదా, సంశయ రాక్షసుడు మన మధ్యలో ఉన్నప్పుడు గురువు మాటల మీద విశ్వాసం అంతంత మాత్రమే ఉంటుంది. ఈ సంఘటన జరిగిన కొన్నేళ్ల తర్వాత వివేకానందుడు చికాగో ఉపన్యాసాల తర్వాత ప్రపంచ విజేత అవుతాడు. ఆయనను ఎంతోమంది అమెరికన్లు తమ ఇంటి అతిథిగా రమ్మని పిలుస్తారు. ఆయన అలా ఒకరోజు ఒక అతిథి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ పట్టు మంచాల మధ్య, అందమైన సులభవంతమైనటువంటి ఆ సౌకర్యాల మధ్య ఉండి ఆయన ఆ రోజు తన గురువు గారితో అన్న మాటలు గుర్తు చేసుకొని, ఆయన గురువు చెప్పిన మాటల్ని తలుచుకొని, నా గురువు జీవిత పర్యంతం సత్యాన్ని వచించాడు, ఎప్పుడైతే నేను అమ్మ కోసం పరిచేయడం స్టార్ట్ చేశానో ఆ కాళికామాతనే నాకు ఇవన్నీ సమకూర్చింది అని తలుచుకుంటూ, తన గురువు తనని ఏ విధంగా ఈ ఉన్నత స్థితికి తీసుకొచ్చాడో అని తలుచుకుంటూ ఆయన ఆ రాత్రి మొత్తం ఆ దిండు మీద, పరుపుల మీద చేయి పెట్టి తన గురువును తలుచుకుంటూ గురువు ఆలోచనలో ఆయన భావపారవశ్యులైపోతారన్నమాట. ఈ రెండు సంఘటనల ద్వారా మనం ఏం అర్థం చేసుకోవచ్చంటే, రామకృష్ణ వివేకానంద మధ్యలో జరిగిన ఈ దివ్య లీల మనలాంటి మానవుల మధ్యలో కూడా సంశయము అనే రాక్షసుడు ఉద్భవించినప్పుడు ఇలాంటి సంఘటనని మనం గుర్తు చేసుకోవడం, లేదా భగవంతుడిని మీద అచంచలమైన భక్తి విశ్వాసాలే దానికి మందు. ఇంతకు మించి మరి ఏ మందు దానికి లేదని మనం అర్థం చేసుకోవాలి. మన జీవితంలో ఎలాంటి కష్టాలు వచ్చినా, ఎలాంటి సంశయాలు వచ్చినా ఆ సంశయాలను దూరం చేసే తారక మంత్రం విశ్వాసం. ఆ విశ్వాసాన్ని ద్విగుణీకృతం చేసేది రామకృష్ణ నామం. ఇంతటితో స్వస్తి.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం lifelong learners ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టండి.